హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరికీ మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది ఏం జరిగిందంటే, నేను అర్లీ మార్నింగ్ వెళ్ళేసి దీపాలు వెలిగిద్దామనేసి వెళ్ళానండి. ఈరోజు 365 డే, 365 ఒత్తులు అనేవి వెలిగిస్తారు కదా, వెలిగిద్దామనేసి వెళ్ళాను. స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉండింది అనమాట మార్నింగ్. ఇంకా నేను అన్ని టెంపుల్స్ కూడా చూసుకున్నాను. ఇంకా తర్వాత అలంకరణ జరుగుతుంది అనమాట. ఇంకా దేవుణ్ణి దర్శించుకోకుండా వచ్చేస్తున్నాను అని ఫీల్ అయ్యాను అనమాట. ఏం జరిగింది అనేది చెప్తాను, చివరి వరకు అయితే చూడండి. అలాగే మార్నింగే లేచి ఇంట్లో అయితే ఇలా పూజ అది చేసుకున్నామండి. చక్కగా దీపాలు వెలిగించేసుకొని ఈ కార్తీక మాసం అంతా కూడా చక్కగా అందరూ కూడా పూజ అర్లీ మార్నింగే పూజ అనేది చేసుకుంటారు కదా, సో నేను కూడా అలాగే చేశానండి. అలాగే ఇంటి ముందర ముగ్గులు, దీపాలు వెలిగించి, లైట్లు, ఈ కార్తీక మాసం అంతా ఇలా మంచిగా డెకరేట్ చేసుకుంటాం కదా. మీరందరూ కూడా ఇలాగే ఇంతకంటే బాగానే చేసుకొని ఉంటారులేండి. మీరు కూడా చేసుకుంటున్నారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే తులసమ్మ దగ్గర కూడా కంపల్సరీ దీపం అనేది రోజు పెడతానమాట. అలాగే ఇప్పుడు కార్తీక మాసంలో స్పెషల్గా ఉసిరి చెట్టు కింద కూడా పెడతారు కదా, ఈరోజు నేను ఉసిరి చెట్టు కింద కూడా దీపం పెట్టే అవకాశం అయితే నాకు దొరికిందండి. ఇంకా అర్లీ మార్నింగే ఇలా పూజ చేసుకొని టెంపుల్ కానీ వెళ్ళాను అనమాట. శివాలయంకి ఎదురుగా 365 ఒత్తులు అయితే వెలిగించుకున్నానండి. చక్కగా ఇట్లా ముగ్గు వేసి పసుపు కుంకుమ పళ్ళతో అలా పెట్టేసి ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. టెంపుల్ వైబ్స్ అయితే ఎంత బాగున్నాయండి. వర్షం కూడా పడుతుంది చక్కగా. అలాగే టెంపుల్ కూడా చాలా బాగుంది ఈరోజు, చాలా ప్లెజెంట్ గా అనిపించింది. మార్నింగ్ అయితే అంతగా లేరు, అందరూ కూడా ఈవినింగ్ వెళ్ళి పెడతారనుకుంటా. యాక్చువల్గా నాకు కూడా డౌట్ ఉందండి, అందుకే నేను మార్నింగ్ వెళ్ళి పెట్టేశాను అనమాట. ఇంకా పక్కనే అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇంకా శివాలయంలో ఫస్ట్ దీపాలు వెలిగించేసి అక్కడికి వెళ్ళాను అనమాట. నేను ఫస్ట్ మీకు శివుణ్ణి చూపించాను కదా, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి. ఇంకా నేను మార్నింగ్ నేను ఒక్కదాన్ని వెళ్ళి దీపాలు పెట్టేశానండి. ఇంకా అప్పుడు దర్శనం అవ్వలేదు కదా, అందుకని మళ్ళీ నేను మా హస్బెండ్ వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్నాను. ఇద్దరం కలిసి వెళ్ళి దేవుడికి దండం పెట్టేసుకొని వచ్చామన్నమాట. అప్పుడు తీసిన వీడియో స్టార్టింగ్లో ఇదంతా కూడా నేను అర్లీ మార్నింగ్ వెళ్ళిన వీడియో అనమాట. అలాగే శివుడి దగ్గరే పక్కన పార్వతీదేవి అమ్మవారు కూడా ఉంటారు కదా, ఇక్కడ పార్వతీదేవి అమ్మవారు అనమాట. ఇంక మేమిద్దరం వెళ్ళి దర్శించుకోవాలనేమో అట్లా కుదిర్చాడు దేవుడు. మార్నింగ్ వెళ్ళినప్పుడు దర్శనం అవ్వలేదు. మళ్ళీ మేము మా హస్బెండ్ వచ్చాక వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట.
ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైనా ఇన్ కేసు వెళ్ళకుంటే మన ఛానల్లో చూసి దేవుడికైతే నమస్కారం పెట్టేసుకోండి. ఇంకా టెంపుల్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. నేను కూడా మార్నింగ్ నుంచి నైట్ చందమామను చూసేంత వరకు ఫాస్టింగ్ అయితే ఉంటానన్నమాట. నైట్ ఇంకేదైనా టిఫిన్ అనేది తింటాను. మార్నింగ్ మార్నింగే అయ్యప్ప స్వాములు చూడండి అందరు పూజ అయిపోయింది. ఇంకా అందరు కూడా వచ్చి ప్రసాదం పెడుతున్నారు. అక్కడ ప్రసాదం తీసుకొని వస్తున్నారనమాట. నేను కూడా ఇంకా పద్మనాభ స్వామి టెంపుల్ కూడా వెళ్ళానండి. పక్కనే పద్మనాభ స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఉంటారు కదా, ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాను అనమాట. మన ఛానల్లో ఇట్లాంటి మంచి మంచి కంటెంట్ అయితే ఉంటుందండి. అన్ని వీడియోస్ని కూడా చక్కగా ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. ఇలాగే టెంపుల్ రిలేటెడ్, కుకింగ్, ట్రావెల్, అలాగే ఇట్లాంటి ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి మన ఛానల్లో. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్లో ఎటువంటి నెగిటివిటీ అయితే ఉండదండి. వెయిట్ లాస్ రెసిపీస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. అన్నీ కూడా హెల్తీ రెసిపీసే షేర్ చేస్తానండి. అందరూ ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను.
అందరూ కూడా.
ఇక్కడ చూస్తున్నారా అసలు ఆ కొండ మీద చూడండి ఓం అని పెట్టారు కదా, చాలా బాగుందండి. ఈ టెంపుల్ ఎక్కడ అనుకుంటారేమో బయట నుంచి చూసే వాళ్ళైతే మా బద్వేల్లోనే అండి. బద్వేల్లో శివాలయం టెంపుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ బాబా గుడి, అలాగే శివాలయము, పద్మనాభ స్వామి అన్ని దేవతా విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట. ఎవరైనా తెలియకపోతే వెళ్ళొచ్చు, చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి ఉసిరి చెట్టు కింద అందరూ కూడా దీపాలు అనేవి వెలిగిస్తున్నారు. అలాగే నేను కూడా వెలిగించాను అనమాట. ఇప్పుడు ఇంకా ఈ కార్తీక మాసంలో వనభోజనాలు, ఉసిరి చెట్టు కింద కూర్చొని మామిడి చెట్ల కింద అట్లా వనభోజనాలు అనేవి చేస్తారు కదా, చాలా సరదాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి. అలాగే శివుడి దగ్గర అభిషేకం చేయించుకున్నా కూడా చాలా మంచిదండి. ఎప్పుడు చేయించుకున్నా మంచిదే, కానీ కార్తీక పర్వదినాల్లో చేయించుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఇంకా ఇక్కడ ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు అనేవి వెలిగిద్దామనేసి నేను వెళ్తున్నాను అనమాట. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ని చూసి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఉసిరి చెట్టు కింద కూడా నేను దీపం అనేది వెలిగించేసాను అనమాట. అలాగే నాగుల చవితి రోజు కూడా వెళ్ళానండి నేను. ఇది వచ్చేసి నాగుల చవితి రోజు వెళ్ళిన వీడియో అనమాట. సేమ్ శివాలయంలోనే పక్కన ఇలా ఉందన్నమాట. చాలా మంచిదండి నాగుల చవితికి వెళ్తే కూడా. నాగదేవత దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా మంచిదే. ఇక్కడ కూడా దీపాలు వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చాను అనమాట.
మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thanks your time. Bye friends.